గుంటూరు మంగళదాస్ నగర్ లోని thalassemia needs blood bank director Sridhar ఆధ్వర్యంలో తలసేమియా చిన్నారులు వారి కుటుంబ సభ్యులందరికీ ఉచిత హెచ్ఎల్ఏ పరీక్షలు, తలసేమియా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కార్యక్రమం గుంటూరు తూర్పు M L A Nazir, G G H superintendent S S V Ramana పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నజీర్ మీడియాతో మాట్లాడారు. గత నాలుగు సంవత్సరాల నుంచి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లలందరికీ thalassemia needs society blood bank వారు సేవా కార్యక్రమం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలా సేవలందించే తలసేమియా నీడ్స్ సొసైటీ వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగనే తలసేమియా గురించి ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, తలసేమియా వ్యాధితో బాధపడే పిల్లలందరికీ ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా తలసేమియాతో బాధపడుతున్న ఇద్దరు పిల్లల్ని నా సొంత ఖర్చులతో నా సహాయం అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో thalassemia needs society blood bank director Sridhar Reddy, Suresh, యాభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జి నూరు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ర్యాంకులే కాదు, సమాజం పట్ల బాధ్యతగా ఉండాలి, సమాజం కోసం మనవంతుగా సహాయపడాలి అని ఎన్నటువంటి వారు నేను ఒకదానిని అని చెప్పుకోవడం నాకు చాలా గౌరవంగా ఉంది. ఈ వేల ఇవాళ మీరు చూసిన ఈ చిన్నారుల చిరునవ్వులో కనిపిస్తుంది. ఈ చిన్నారుల ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మనతో పాటు join for this brochure launch and our team Janavaradhi team, whoever please join for this. Prevention is better than cure అన్న వాళ్ళ మహా సుదినంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు, విజ్ఞాన్ స్టూడెంట్స్ కావచ్చు, తలసీమియా చిన్నారులు, వారి పేరెంట్స్ అందరూ కూడా ఒకసారి మీ కరతాళ ద్వారా కరతాళతో సహకరిస్తారని మేము వెళ్ళినప్పుడు, క్యాంప్స్ కి వెళ్ళినప్పుడు ఆ వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కాదు, ప్రైవేట్ వాళ్ళు అని ఒక రకంగా మమ్మల్ని ప్రశ్న అడగడం జరుగుతుంది. స్టేజ్ మీదకి వచ్చి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ టెస్ట్ రిపోర్ట్స్ ని అంద అందుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ట్రాన్స్ప్లాంటేషన్ కి పంపించి సిద్ధంగా ఉన్నారు. వీరందరూ కూడా పూర్తిగా తలసీమియా ఫ్రీ సొసైటీలో భాగస్వాములుగా కాబోతున్నారు. సో ఈ
తలసేమియా ఇది ఒక వ్యాధి కాదండి, జన్యుపరంగా వస్తున్న డెఫిషియన్సీ. ఇప్పటి వరకు మీరు జీవనం సాగిస్తారు. మీరు ఇదే ఇలాగ మీరు ఉన్న ప్రతి ఒక్కరు.
తలసీమియా ఫౌండర్ గూడూరు శ్రీధర్ గారిని కోరుకుంటున్నానండి. ఒకసారి అందరూ గట్టిగా మీ కరతాళ ఆయన బిజీ షెడ్యూల్
తలసేమియా పేషెంట్స్ కి బ్లడ్ డొనేషన్ ఈ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాం. Every month two
great initiation.
సీఎం ఫండ్, పిఎం ఫండ్ కి మీరు అప్లై చేయొచ్చు. దాని నుండి మనకి త్రీ లాక్స్ వస్తుంది. రిమైనింగ్ అమౌంట్ సంకల్ప ఫౌండేషన్.
మనం ఈ తీసుకు తలసేమియా నీడ్స్ అంటే గతంలో కూడా ఈ ఏరియాలో కానీ గుంటూరు నగరంలో కూడా చాలా మందికి అవేర్నెస్ లేనటువంటి పరిస్థితులు, పిల్లలు చాలా మంది బాధపడతా ఉన్నటువంటి విషయాలు తెలిసినప్పటికీ కూడా సామాన్యులకు కూడా ఈ తలసేమియా ఏంటి అంటే చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. ఎవరింట్లో అంటే ఈ ఇబ్బంది ఉండో అటువంటి వాళ్ళకే ఈ వ్యాధి యొక్క లక్షణాలు కానీ ఈ వ్యాధి సోకేటువంటి విషయం తెలిసేది. కానీ గత పదిహేను రోజుల నుండి నారా భువనేశ్వరి గారు ఒక ఇనిషియేట్ తీసుకున్నారు. తలసేమియాకు సంబంధించినటువంటి పిల్లల్ని ఆదుకోవాలి, దీని మీద ఎంతో శ్రద్ధ వహించి ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలని చెప్పి తను ముందుకు వచ్చి ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల ప్రతి ఒక్కరు కూడా తలసేమియా వ్యాధి యొక్క లక్షణాలు, దానికి అవసరమైనటువంటి ట్రీట్మెంట్ గురించి సామాన్య ప్రజలు కూడా తెలిసేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు భువనేశ్వరి గారికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇప్పుడు భువనేశ్వరి గారు దీన్ని తీసుకుంటే ఎప్పుడో దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు అయింది అనుకుంటా ఇన్స్టిట్యూట్ పెట్టి, ఫోర్ ఇయర్స్ అయింది. వీళ్ళు తలసేమియా నీడ్స్ అనే పేరుతో ఇక్కడ ఉన్నటువంటి సామాన్యులకి అవసరమైనటువంటి బ్లడ్ ఉన్నటువంటి అమ్మాయికి సహాయం చేసినటువంటి పరిస్థితులు. అందుకని అటువంటి మంచి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా అందుబాటులోకి తీసుకొని రావాలి. సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో అటువంటి ఆదుకోవడం అనేది మన బాధ్యత అని చెప్పి భావిస్తూ ఒక పక్కన తలసేమియా నీడ్స్ వాళ్ళు కానీ, ఒక పక్కన కంపానియన్షిప్ సోదరులు ఎంతో స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు చేసుకుంటున్నటువంటి వ్యాపారాలతో పాటు సామాజిక సేవ కూడా మా బాధ్యతను భావిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఈరోజు కొత్తగా కేవలం బ్లడ్ అనే కాకుండా వారికి అవసరమైనటువంటి పరికరాలు కానీ, ట్రీట్మెంట్ కానీ, కేర్ కానీ ఇచ్చేటువంటి ప్రక్రియ స్వీకరించినందుకు మనస్ఫూర్తిగా శ్రీధర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే తలసేమియా సిబ్బంది ఎవరైతే తలసేమియా నీడ్స్ సిబ్బందిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు వచ్చేటువంటి ప్రతి ఒక్క పేషెంట్ కూడా మీరు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ ద్వారా రాబోయేటువంటి రోజుల్లో చిన్నపిల్లలు మరింత ఎదిగేటువంటి అవకాశం ఉన్నటువంటి పిల్లలు కాబట్టి తప్పకుండా దీంట్లో ఎవరో ఒకళ్ళు.
గుంటూరు పట్టణ ప్రజలకు నిజంగా ఇవాళ ఈ పద్దెనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుభదినం. ఇవాళ గుంటూరులో కాకాన్ రోడ్డు ఆటో నగర్లో తలసీమియా రోగులకు అద్భుతమైన సేవలు అందిస్తున్న నీడ్స్ తలసీమియా కేర్ సెంటర్ ఇవాళ ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టింది. అదేంటంటే thalassemia prevention, care and cure. ఇవాళ ఇక్కడ ప్రజాప్రతినిధులు, అలాగే డాక్టర్లు, వారి మిత్ర బృందము, మిగతా ఎన్జిఓస్, సంకల్ప్ సొసైటీ ఫౌండేషన్, ఇలాంటి చాలా ఎన్జిఓస్తో కలిపి నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేస్తున్న ముఖ్య ఉద్దేశము ఈ ప్రివెన్షన్లో తలసీమియా గురించి అద్భుతమైన ప్రివెంటివ్ మెటీరియల్ అంటే అవేర్నెస్ క్రియేట్.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తలసీమియా చిన్నారులు బాధపడుతున్న ఆవేదనను చూసి needs thalassemia day care centre వారు ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రివెన్షన్ క్యూర్ కేర్ అనే ఒక నినాదంతో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని. అందరూ కూడా బ్లడ్ ఇస్తున్నారు, మనం ట్రాన్స్ఫ్యూజ్ చేస్తున్నాము, అసలు రాకుండానే నిర్వహి నిర్వహించాలి అని చెప్పేసి ప్రివెన్షన్ అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇవాళ needs thalassemia day care centre వారు, జన జనభారతి వారు ఇద్దరూ కలిసి కూడా ఒక బ్రోచర్ లాంచ్ చేసి ఇది సమాజంలో ప్రతి ఒక్కరూ రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అండి. సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా సంస్థ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ శ్రీధర్ గారు రెండు మాటలు.
నేను జనవారధి ఫౌండేషన్ అలాగే నీడ్స్ సొసైటీ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈ సేవా కార్యక్రమాల్లో మేము దాదాపు రెండు వేల ఎనిమిది నుంచి తలసీమియా సేవా కార్యక్రమాల్లో అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. బిఫోర్ ఎలా ఉండేదంటే అండి, తలసీమియా కేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వర్క్ చేశాము. తలసీమియా కేర్ అంటే ప్రతి తలసీమియా పేషెంట్కి కూడా every fifteen to twenty days ఒక బ్లడ్ యూనిట్ అవసరం పడుతుండేది. దాన్ని మా పూర్తి బాధ్యతగా తీసుకొని రెండు వేల ఎనిమిది నుంచి ఈ రోజు వరకు సుమారుగా పన్నెండు వేల యూనిట్లు ఫ్రీగా మేము నీడ్ సొసైటీ తరపు నుంచి తలసీమియా పేషెంట్స్కి ఇచ్చాము కంప్లీట్గా. అయితే ఇప్పుడు అది రోజు రోజుకి తలసీమియా పేషెంట్స్ అవసరం ఉన్న వాళ్ళు పక్క జిల్లాల నుంచి, not only Guntur అండి, కృష్ణా డిస్టిక్ నుంచి, ప్రకాశం డిస్టిక్ నుంచి కూడా మనకి రోజు రోజుకి పేషెంట్స్ పెరుగుతూ ఉన్నారు. అది కొంచెం ఓవర్ బర్డెన్ అయిపోతా ఉంది. అంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానివ్వండి, ఇవి కొంచెం మనకి అనుకున్న స్థాయిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ జరపకపోవడం వల్ల ఇది ముందు దీనికి ఆల్టర్నేట్ ఏంటి అని ఆలోచించి ప్రివెన్షన్ సైడ్ మేము ఒక స్టెప్ తీసుకోవడం జరిగింది. అలాగే మన దగ్గర ఉన్న పిల్లల్లో పర్మనెంట్ గా ఏమైనా క్యూర్ చేసుకునే స్కోప్ ఉంది అనేది మనం ఒకసారి సంకల్ప్ ఇండియా ఫౌండేషన్ వాళ్ళతో మేము పర్సనల్ గా బెంగళూరు విజిట్ చేసామండి. హాస్పిటల్, వాళ్ళ ట్రస్ట్, వాళ్ళ యాక్టివిటీస్ అన్ని విజిట్ చేసి దాంట్లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా కొంతమందికి క్యూర్ చేసుకునే స్కోప్ ఏదైతే ఉందో అది మేము డీటెయిల్ గా స్టడీ చేసి మా దగ్గర ఉన్న పిల్లలందరికీ హెచ్ఎల్ఏ మ్యాచింగ్ ద్వారా ప్రాపర్ గా వాళ్ళందరికీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా లేదా అనే టెస్ట్లన్నీ చేసి మ్యాచ్ అయిన వాళ్ళకి ఈరోజు మనం ఫర్దర్గా వాళ్ళకి ట్రీట్మెంట్ సైడ్ వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసే కార్యక్రమమే ఈరోజు మేము చేసిన కార్యక్రమం. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఫ్రీక్వెంట్గా వచ్చి ప్రివెన్షన్ ప్రాపర్గా చేసుకొని అదేవిధంగా క్యూరు చేసుకుంటూ ఇలా తలసీమియా ఫ్రీ సొసైటీ సైడు మా వంతు సహాయంగా ఉండాలని జనభారతి సొసైటీ కానివ్వండి, అలానే నీడ్స్ సొసైటీ కానివ్వండి, needs thalassemia day care blood centre అన్నీ కూడా ఒక ఒకే ఆర్గనైజేషన్ ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి మాతో పాటు నియర్లీ ఒక ముప్పై ఆర్గనైజేషన్ ఉన్నాయండి. అందరం కలిసి జనభారతి అనే ఒకే ప్లాట్ఫామ్ మీద పనిచేసి తలసేమియా ఫ్రీ సొసైటీ సైడు మేము ఆంధ్రప్రదేశ్.
ఈరోజు గుంటూరులో కాకాని రోడ్లో మంగళదాస్ నగర్లో ఉన్న తలసేమియా డే కేర్ సెంటర్ ద్వారా క్రితంలో ఇక్కడ మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకునే దగ్గర దగ్గర అరవై మంది పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ సిబ్లింగ్స్, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనం హెచ్ఎల్ఏ టెస్టులు, నార్మల్గా ఒక కుటుంబం నలుగురికి హెచ్ఎల్ఏ టెస్టులు చేయాలంటే పదివేల రూపాయలతో ఖర్చుతో కూడుకున్న ఈ యొక్క టెస్టుల్ని సంకల్ప ఫౌండేషన్ వారి సహకారంతో మనం అక్కడ పూర్తిగా హెచ్ఎల్ఏ టెస్టులు నిర్వహించడం జరిగింది. ఆ టెస్టుల్లో అదృష్టంగా ఒక ఎనిమిది మంది పిల్లలకి మ్యాచింగ్, ఎందుకంటే ఫర్దర్గా వాళ్ళకి బోన్ మ్యారో ట్రాన్స్ఫ్యూజన్ చేసుకోవడానికి కావాల్సిన మ్యాచింగ్ దొరకడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, సో వాళ్ళకి ఫర్దర్గా మనం బోన్ మ్యారో ట్రాన్స్ఫ్యూజన్ చేసి వైద్యం పూర్తి అయిన తర్వాత ఆ పిల్లలు కూడా మనలాగా సాధారణ పౌరులుగా జీవితాంతం పూర్తి ఆరోగ్యంగా వాళ్ళ యొక్క జీవితం గడపడానికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. సో ఇక్కడ జరిగిన ఇంత పెద్ద కార్యక్రమం మొత్తం కూడా మా యొక్క నీడ్స్ సొసైటీ ప్రెసిడెంట్ గూడూరు శ్రీధర్ గారికి క్రెడిట్ అందుతుందండి. ఎందుకంటే ఈ రోజు కాదు, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున జరిగే ఈ ఉద్యమానికి రెండు వేల ఐదులోనే నాంది పలకడం జరిగింది. ఒక్క అడుగుతో స్టార్ట్ చేసిన ఆ రోజు మా గూడూరు శ్రీధర్ గారి ప్రయాణం ఇంటింటి ఒకటింటి ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక దగ్గర దగ్గర నలుగురు ఐదుగురితో స్టార్ట్ చేసిన తలసేమియా పిల్లల యొక్క సర్వీస్ ఈ రోజు తొంభై రెండు మంది పిల్లలకి మేము ఇక్కడ ప్రతి నెల ఫ్రీగా బ్లడ్ డొనేట్ చేయడమే కాకుండా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడం, వచ్చిన పిల్లలకి వారి యొక్క తల్లిదండ్రులకి ఆహారం పెట్టి పంపించడం జరుగుతుందండి. సో మా శ్రీధర్ గారి యొక్క సారథ్యంలో మా టీం మెంబర్స్ అందరూ ఆలోచన ఆయన అయితే ఆచరణ మాత్రం సహకరిస్తూ ముందుకెళ్తా ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. సో మా శ్రీధర్ గారు ఇంతటితో కాకుండా దీన్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమంగా తీసుకోవాలని చెప్పేసి లైక్ మైండెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మాతో సహకరిస్తూ మాతో ముందుకు నడవడానికి ముందుకు వచ్చిన అనేక మంది ఎన్జిఓస్ అలాగే వాలంటరీ ఆర్గనైజేషన్తో కలిపి ఒక గ్రూప్ కిందకి వీళ్ళందరినీ తీసుకొచ్చేసి ఈ కార్యక్రమం ఒక గుంటూరు జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనే ఉద్దేశంతో జనవారధి అనే ఒక సొసైటీ స్థాపించి దాని ద్వారా సర్వీసెస్ స్టార్ట్ చేసామండి. నార్మల్ గా ఇక్కడ మనకి ఎక్కడైతే సమస్య ఉందో దాని సమస్యకి ఆ పరిష్కారం ఎక్కడైనా ఆలోచిస్తే మనకి బెంగళూరులో దొరికిందండి. మళ్ళాగే బెంగళూరులో సంకల్ప ఫౌండేషన్ వాళ్ళు స్వచ్ఛందంగా ఇలాంటి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకి ఫుల్ ట్రీట్మెంట్ తో పాటు బోన్ మ్యారో ట్రాన్స్ఫ్యూజన్ ఆల్మోస్ట్ ఫ్రీగా చేసే ఒక సహకారంతో మాకు ముందుకు రావడం వల్ల సో దాన్ని ఇనిషియేటివ్ గా తీసుకుని శ్రీధర్ గారి యొక్క సంకల్ప బలంతో మేమందరం ముందుకెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ గ్యాదర్ చేసి, నార్మల్గా మనం అంటుంటాం prevent is better than cure అని. పిల్లలకి తలసేమియా పిల్లలకి మనం బ్లడ్ ఇచ్చి ట్రాన్స్ఫ్యూజన్ కాదండి, అసలు ఈ సమస్యకి మూలం ఎక్కడ దాన్ని కనుగొని ఎక్కడైతే గైనిక్ అంటే గర్భిణీ స్త్రీలు ఆ టైంలో వాళ్ళందరికీ ఫ్రీగా అన్ని జీజీహెచ్ల్లో కూడా పర్మిషన్ తీసుకొని మన జనవాది తరఫున అక్కడ గర్భిణీ స్త్రీలందరికీ టెస్టులు చేసి ఏదైనా ఇలాంటి తలసేమియా వ్యాధి లక్షణాలు అక్కడే కనుక ప్రివెంట్ గా మనకి ముందుగా తెలియజేసి తెలిస్తే అక్కడే ఆ సమస్యని కంట్రోల్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పేసి ఆ పరంగా కూడా ప్రివెంటివ్ గా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రజెంట్ తాత్కాలిక తాత్కాలికంగా ఆల్రెడీ వ్యాధి వ్యాధిగ్రస్తుల వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా దీన్ని ఏ రకంగా మనం సమిష్టిగా అందరి సహకారంతో మనం ఎలాగైతే దాన్ని సంపూర్ణంగా నివారించడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళి దీన్ని దీనికి పరంగా ఎలాంటి అవకాశాలు ఉన్నా ఏ ఒక్కటి వదలకుండా ముందుకెళ్ళాలని ఒక సంకల్ప బలంతో ముందుకెళ్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముందుకొచ్చిన మన తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు కూడా వారి యొక్క సహాయ సహకారాలు, అలాగే డిపార్ట్మెంట్ వైపు నుంచి జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు, అలాగే డిఎంహెచ్ఓ అధికారి విజయలక్ష్మి గారు ముందుకు వచ్చేసి డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా వారి యొక్క సహాయ సహకారాలు మాకు మా అలాగే మా దగ్గర ఎవరైతే సేవ పొందుతున్నారో తలసేమియా పిల్లలకి వారి యొక్క తల్లిదండ్రులకి అందుబాటులో అండగా ఉంటారు, అలాగే వాళ్ళ వైపు నుంచి సపోర్ట్ ఇస్తారని చెప్పేసి చెప్పడం ఈ రోజు మాకు చాలా ఆనందదాయకం. ఇలా అందరి యొక్క సహాయ సహకారాలతో మేము ఇంకా ముందుకెళ్ళాలి, దీన్ని పెద్ద ఉద్యమంగా తీసుకుని వెళ్దామని చెప్పేసి దీంట్లో మా గుంటూరు శ్రీధర్ గారు సారథ్యం వహిస్తే మేమందరం సైనికుల్లో పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, సో దీనికి ఆ గుంటూరు ప్రజలందరూ ముందుకు వచ్చేసి ఎస్పెషల్లీ దీనికి వచ్చేసి మా వైపు నుంచి మిమ్మల్ని కోరుకునేది పిల్లలకి ప్రతి పది రోజులకి ప్రత్యేకించడానికి కావాల్సిన ఆ ఏవైతే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ విరివిగా మీ సహకారాలతో మేము కండక్ట్ చేసుకోగలగాలి. మేము ఈ సేవ అనేది ఒకనొక టైంలో చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి చాలా కష్టంతో వచ్చాము. ఎందుకంటే ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో అలాగే సమ్మర్లో క్యాంప్స్ ఒక పిల్లలు చాలా ఇబ్బంది పడే టైంలో కూడా మేము చాలా ఆ ఇబ్బందులు పడి కూడా వాళ్ళ సర్వీస్ ఆపకుండా మాత్రం వాళ్ళు కాపాడుకోగలిగాం ఈ రోజు వరకు. సో ఇలాంటి కార్యక్రమాలు మాకు మీరు అండగా ఉండాలంటే విరివిగా మీరు ఏదైనా ఒక మీ యొక్క మ్యారేజ్ డే కానీ, లేదా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ, మీ కొలీగ్స్ కానీ, మీ ఇంట్లో వాళ్ళు పుట్టినరోజు సందర్భంగా, మ్యారేజ్ డే సందర్భంగా, ఏదైనా ఒక సందర్భంగా కానివ్వండి, ఏదో బ్లడ్ డొనేషన్ చేసేసి పది మందిని ఆదుకున్నామని చెప్పేసి మీరు ముందుకు వస్తే దాన్ని మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇలాంటి పిల్లల్ని ఎంతో మందిని మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ పరంగా ప్రతి ఒక్కరు ఇనిషియేటివ్ తీసేసుకొని అట్లీస్ట్ ప్రతి మూడు నెలలకి ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేయాలని, ఇలాంటి పిల్లల్ని మనం కాపాడుకోవడానికి పరోక్షంగా మీ యొక్క సహాయకం సహాయం మాకు అందించాలని కోరుకుంటూ.